Hi everyone, welcome back to my channel. రాగులతో రాగి పిట్టు చేస్తున్నాను. మన ఛానల్లో జొన్న పిట్టు కూడా ఉంది, అది చూడకపోతే అది కూడా ఒకసారి చూసేయండి. ఈ రాగులు నేను కప్పున్నర తీసుకున్నానండి. ఈ మెజరింగ్తో కప్పున్నర తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వాష్ చేసుకునే పని లేదు, కొంచెం మట్టి కానీ రాళ్ళు కానీ అవి ఉంటే తీసేసుకోవటమే. వీటిని మిక్సీ పట్టుకుందాం. రాగులన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొంచెము చూడండి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. రాక్ సాల్ట్ వేసుకోవాలి, అదే అండి కల్లుప్పు అంటారు, అది కొంచెం వేసుకోనండి. చూడండి ఇలా బరగ్గానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకుందాం. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ వీడియోలు చూపించే విధంగా కలుపుకోవాలి. వాటర్ అసలు ఎక్కువ అవసరం లేదండి, ఈ పిండి కొంచెం తడిస్తే చాలు, అంటే మనకి ముద్దలాగా అవసరం లేదు. చూడండి ఈ విధంగా వస్తే చాలు. ఈ రాగి పిట్టు చేసుకోవడానికి ఇలా ఫ్రీగా ఉన్న ఒక గిన్నెలో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా కాటన్ క్లాత్ తీసుకోవాలి. తీసుకొని వీటిని పూర్తిగా తడిపేసి ఈ విధంగా క్లాత్ కట్టేసుకోవాలి. ఈ రాగి పిండి అంతా ఈ క్లాత్ మీద వేసేసుకోవటమే. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మిగిలిన ఈ క్లాత్ ఇలా మూసేసేయాలి. ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. చూడండి నేను ఇక్కడ ప్లేట్ పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకొని ఈ డేక్ష పెట్టేసుకొని మినిమం 20 నిమిషాలు మాత్రం కంపల్సరీగా సిమ్లోనే, మంట సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. చూడండి 10 నిమిషాల తర్వాత మరలా దీన్ని ఇట్లా కదుపుకుంటూ మరలా స్టీమ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మొత్తము ఈవెన్గా ఉడికిపోయిద్దండి, లేదంటే పై వరకే ఉడికి కింద అలానే పిండి పిండిగా ఉండిపోయిద్ది. ఇలా కలుపుకున్న తర్వాత మరలా మూసేద్దాం. చూడండి ఇలా మూత పెట్టేసుకుని మరలా ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకొని పూర్తిగా చల్లారాకే ఒక బౌల్లో వేసుకోవాలండి, లేదంటే చేయి కాలిద్ది.
ఇలా మొత్తం బౌల్లో వేసుకున్న తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరిని తీసుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి ఎండు కొబ్బరిని తీసుకుంటున్నాను. ఫ్లేవర్ మీకు నచ్చితే ఎక్కువగానే వేసుకోండి. బెల్లము మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం వేసుకోవాలండి. బెల్లం అనేది నేను మెజరింగ్ చెప్పట్లేదు. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ లడ్డు చుట్టుకోవాలి. చూడండి, ఇలా మనకు కావాల్సినంత సైజు లడ్డు చుట్టుకోవటమే. అంతే అండి, రాగి పిట్టు రెడీ అయింది. ఇలా లడ్డూలాగే చుట్టుకోవచ్చు, లేదంటే ప్లేట్లో వేసుకొని తినవచ్చండి పొడి పొడిగా. ఆప్షన్లు అండి, మీ ఇష్టం. ఇలా మీరు ఎప్పుడైనా రాగి పిట్టు తయారు చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి. వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.